పాకిస్తాన్ టెర్రరిస్టులు అమాయకులను చంపే దుర్మార్గం గురించి వినే ఉంటారు. కానీ భారతదేశ సరిహద్దుల్లో అమాయకుల్ని కాపాడిన తనోట్ మాతా గుడి గురించి విన్నారా? ఈ గుడి మీద పాకిస్తాన్ ఆర్మీ 3000 బాంబులు వేసినా ఒక్కటి కూడా పేలలేదంట. 1965లో జరిగిన ఇండో పాక్ యుద్ధంలో పాకిస్తాన్ ఆర్మీ భారత్ పైన దాడి చేసింది. రాజస్థాన్ సరిహద్దుల్లో ఈ తనోట్ మాతా గుడిని పూర్తిగా ధ్వంసం చేయాలని ప్లాన్ చేశారు. దాదాపు 3000 బాంబులు ఆ బార్డర్ ప్రాంతం మొత్తం వేశారు. రాత్రి అంతా బాంబుల వర్షం కురిపిస్తూనే ఉన్నారు. కానీ పొద్దున్నే ఆ గుడి పొగల్లోంచి చెక్కు చెదరకుండా అలాగే కనిపించింది. ఆ 3000 బాంబుల్లో 450 బాంబులు గుడి చుట్టూ పడ్డాయి. కానీ ఒక్కటి కూడా పేలలేదు. ఇది నమ్మశక్యంగా లేదు కదూ? అయితే ఇది వినండి. 1971 ఇండో పాక్ యుద్ధంలో మళ్లీ ఈ గుడిని టార్గెట్ చేశారు. ఈసారి లోంగేవాలా నుండి పాకిస్తాన్ ఆర్మీ ట్యాంకర్లతో దాడి చేయడానికి వచ్చింది. కానీ ఆ ట్యాంకర్లు ఎడారి ఇసుకలో కూరుకుపోయాయి. భారత్ ఎయిర్ ఫోర్స్ వచ్చి ఆ ట్యాంకర్లు బాంబులతో ధ్వంసం చేసింది. ఈ ఘటనలో భారత్ సైనికుల్లో ఇద్దరు చనిపోగా పాకిస్తాన్ ఆర్మీ 200 మంది పైగా సైనికులను, 36 యుద్ధ ట్యాంకర్లను కోల్పోయింది. ఇప్పుడేమంటారు? ఆ పేలని బాంబులను గుడిలో ఒక మ్యూజియంలో పెట్టారు. గుడికి వెళ్లిన వాళ్ళు ఆ బాంబులను చూడొచ్చు. ఈ సంఘటన తర్వాత తనోట్ మాత గుడి చుట్టూ కనిపించిన రక్షణ కవచం ఉందని జవాన్లు, భక్తులు గట్టిగా నమ్ముతారు. ఈ అద్భుతమైన గుడి రాజస్థాన్ జైసల్మీర్ నుండి 120 కిలోమీటర్ల దూరంలో ఇండో పాక్ బోర్డర్ సమీపంలో ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గోదావరి స్టేషన్ ని ఫాలో అవ్వాలి మరి.